నిత్య జీవమునకు ఎవరు వెళ్తారు? నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగాను అని వాక్య భాగంలో మనము చూస్తున్నాము. మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనంలో. క్రైస్తవుల్లో చాలామంది క్రీస్తు లేకపోయినప్పటికీ కూడా నిత్య జీవంకు వెళ్ళాలన్నటువంటి ఆశ మాత్రము కలిగి ఉంటారు. నిత్య జీవమునకు ఎవరు వెళ్తారు అనేది మనము ఈరోజు తెలుసుకుందాము. నిత్య జీవమునకు ఎవరు వెళ్తారు అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం చూసినట్లయితే విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవము వెళుతారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. రెండవదిగా చూసినట్లయితే మనము రోమా పత్రిక 6వ అధ్యాయము 22వ వచనము, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడిన దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటియే మీకు ఫలము, దాన్ని అంతము నిత్య జీవం అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ బోధిస్తుంది. ఎవరైతే పరిశుద్ధులుగా జీవించగలుగుతారో వారు నిత్య జీవంలోకి వెళతారు. ఎవరైతే పరిశుద్ధులుగా జీవించగలుగుతారో వారు నిత్య జీవంలోకి వెళ్తారు. పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందువలన పరిశుద్ధత కలుగుట వలన ఫలము, దాని యొక్క అంతము నిత్య జీవం అని వాక్యం మనకి బోధిస్తుంది. మూడోదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనము, నా శరీరమును తిని నా రక్తమును తాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎవరైతే ఆయన యొక్క రక్త మాంసములలో పాలి భాగస్థులు పొందుతారో వారే నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరైతే దేవుని యొక్క రక్త మాంసంలో పాలి భాగస్థులు అవుతారో వారు మాత్రమే నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరు నిత్య జీవంలోకి వెళ్తారు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు మాత్రమే నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరైతే పరిశుద్ధులుగా జీవిస్తారో వారు మాత్రమే నిత్య జీవంలోకి వెళ్తారు. ఎవరైతే ఆయన రక్త మాంసంలో పాలి భాగస్థులు అవుతారో వారు మాత్రమే నిత్య జీవంలోకి వెళ్తారు. నిత్య జీవము ఎవరికి అయితే అవసరం ఉంటుందో వారు విశ్వాసులుగా, పరిశుద్ధులుగా, దేవుని యొక్క రక్త మాంసంలో పాలు పొందేటువంటి వారుగా ఉంటారు. ఈ విధంగా ఉండడానికి మనందరం కూడా ఇష్టపడదాము. మనందరం ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యం మనందరిలో ఫలభరితమవును గాక. ఆమేన్.